ఇప్పుడు క్రిస్మస్ ఉంది మనకు, అప్కమింగ్ న్యూ ఇయర్, ఇంకా సెలబ్రేషన్స్ ఫెస్టివల్ మోడ్ వచ్చేసింది.
అవునండి. అవునండి.
సో ఈ టైంలో stock market అసలు ఎలా ఉండబోతుంది అంటున్నారు? అంటే పాజిటివ్గా అనుకోవచ్చు అంటారా?
అలా జనరల్‌గా మేడం ఇది క్రిస్మస్ కానీ, న్యూ ఇయర్ కానీ, ఇప్పుడు నెక్స్ట్ 10 డేస్, 1 మంత్ తీసుకుంటే మార్కెట్స్ జనరల్‌గా లాస్ట్ 5 ఇయర్స్ నుంచి చూస్తే ఏంటంటే డిసెంబర్ మంత్‌లో ఎక్కువగా ర్యాలీస్ అన్నీ కూడా హాల్ట్ అవుతాయన్నమాట. కన్సల్టేషన్ జరుగుతుంది. ఎందుకంటే ఎఫ్ఐఎస్ పెద్ద ఎత్తున మార్కెట్‌లోంచి మనీని బయటికి తీస్తారు. వాళ్ళేంటంటే అక్కడ సెలబ్రేషన్స్ 1 వీక్ 10 డేస్ దాకా ఉంటాయి. క్రిస్మస్ వాళ్ళకి మేజర్ ఫెస్టివల్. అటు యూరోప్ కంట్రీ కానీ, యూఎస్ మార్కెట్స్ కానీ ఇవన్నీ కూడా మేజర్ సెలబ్రేషన్ పార్టీ అంతా క్రిస్మస్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఫండ్స్ అన్నీ కూడా విత్డ్రా చేసేస్తారు. అంటే వీళ్ళు విత్డ్రా చేయరు, క్లయింట్స్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున విత్డ్రా చేస్తారు. వాళ్ళు విత్డ్రా చేస్తారు కాబట్టి వాళ్ళకి ఫండ్స్ ఇవ్వాలి కాబట్టి వీళ్ళు ఇక్కడ అప్కమింగ్ మార్కెట్స్ అన్నింటిలో ఇంట్లో కూడా మార్కెట్లో నుంచి డబ్బులన్నీ కూడా బయటకు తీస్తారు. దాంతో ఏమవుతుందంటే stock markets, growing stock markets అన్నీ కూడా ఈవెన్ యూఎస్ కూడా స్టెబిలిటీ ఉంటుంది, అంతేగాని ఓవర్గా వెళ్దాం. ఇది లాస్ట్ 5 ఇయర్స్ డేటా కూడా మనకి కన్ఫర్మేషన్ చెప్తుంది. సో ఇప్పుడు లాస్ట్ వీక్లో వచ్చిన పీక్స్ మళ్ళీ ఈ మంత్లో వచ్చే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయి యాజ్ పర్ డేటా ప్రకారం చూసుకుంటే. ఎందుకంటే ఎఫ్ఐఎస్ సపోర్ట్ చేయటం ద్వారా వాళ్ళు ఒక 20% 30% మార్కెట్ని పుష్ చేస్తున్నారు. ఇప్పుడు మొన్న జరిగిన మేజర్ ఫాల్లో ఏమైందంటే ఎఫ్ఐఎస్ పుల్ బ్యాక్ అయిపోయి విత్డ్రా చేయడం జరిగింది. సో అలాగే ఇప్పుడు నెక్స్ట్ 2024లో జనరల్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎలక్షన్స్ డేటా కూడా చూసుకుంటే ఏం జరుగుతుందంటే ఎలక్షన్స్ ముందు పెరిగి ర్యాలీ పెరిగి మళ్ళీ ఆ ఎలక్షన్స్ 1 మంత్ ఫస్ట్ బిఫోర్ జనవరి వరకు కూడా బాగా తగ్గి అక్కడి నుంచి మళ్ళీ పెరిగేటట్టు ఉన్నాయి. సో ఏ రకంగా చూసినా ఏంటంటే ఇది ఒక కన్సల్టేషన్ ఫేజ్ అనేది మళ్ళీ వస్తుంది. అది ఒక 1 మంత్ 2 మంత్స్ అలా ఉండి మళ్ళీ బడ్జెట్కి ప్రీ ర్యాలీ వస్తుంది. సో ఏదైనా ఇప్పుడు ఈ ర్యాలీస్ అనేవి లేకపోతే ఫాల్ అనేది కూడా అంతే వైలెంట్గా ఉంటుంది. మనం మొన్న లాస్ట్ బుధవారం చూసిన ఫాల్ చూస్తే ఏంటంటే పెద్ద ఎత్తున అమ్మకాలు 1 అవర్ 2 అవర్స్లో విపరీతంగా జరిగాయి. సో అలాంటివి కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అంటే వన్ సైడ్ మొన్నటిదాకా అయిన మార్కెట్, ఎందుకంటే లాస్ట్ 7 వీక్స్ కంటిన్యూగా పర్ఫామ్ చేసింది ఇండియన్ మార్కెట్ కానీ యూఎస్ మార్కెట్ కానీ, మేజర్గా ఇండియన్ మార్కెట్స్ బాగా పర్ఫామ్ చేసింది. అలాంటి పర్ఫార్మెన్స్ మళ్ళీ ఇమీడియట్గా నెక్స్ట్ 7 వీక్స్ ఉంటాయా అంటే ప్రజెంట్ ఉండకపోవచ్చు. ఎందుకంటే బేర్స్కి కూడా రెసిస్టెన్స్ లెవెల్స్ అర్థమైనాయి. అలాగే ఈ యొక్క క్రిస్మస్ ఈవెంట్స్ కానీ న్యూ ఇయర్ ఈవెంట్స్ కానీ ఉన్నాయి. మనకేంటంటే న్యూ ఇయర్లో తీసుకుంటే పెద్ద ఎత్తున మనకి ఇంట్రెస్ట్ ఎక్కువ, వాళ్ళంతా పండగలు ఉంటాయి కాబట్టి.
ఇన్వెస్టర్స్ పెద్ద ఎత్తున ఇంట్రెస్ట్ చూపించరు. సో ఇవన్నీ కూడా ఒక వాల్యూమ్స్ ఉండవు. సో నార్మల్గా మూమెంట్సే ఉంటాయి. సో కాబట్టి ఈ యొక్క మార్కెట్స్ మనం ఎప్పుడైనా మంత్ ఎండ్ కొంచెం నార్మల్గానే ఉంటాయి.
సో ఇప్పుడు ఫెస్టివ్ సీజన్ అయితే చెప్పారు కానీ నెక్స్ట్ అంటే బడ్జెట్ వస్తుంది మనకు, బడ్జెట్ సెషన్ ఉంటుంది.
అవునండి.
సో మార్చ్ ఫెబ్లో కావచ్చు, నెక్స్ట్ ఇంకా ఏ విధంగా ఉంటుంది సమ్మర్ టైంలో?
బడ్జెట్ వచ్చి ఇప్పుడు ఫిబ్రవరి 1న బడ్జెట్ కాబట్టి మేడం, ఈ ప్రజెంట్ ఏమవుతున్నాయంటే ఈ ప్రజెంట్ గవర్నమెంట్ ఈ ఇయర్లో ఏదైతే బడ్జెట్ అలొకేషన్ అయిందో అవేమన్నా మిగిలిపోయిన ఉన్నవి ఆ 2 నెలల్లో అక్కడ కంప్లీట్ చేయాలి కాబట్టి ఆ యొక్క స్పెసిఫిక్ సెక్టర్, స్పెసిఫిక్ కంపెనీస్ అనే మూమెంట్ ఉంటాయి. ఇప్పుడు జస్ట్ లైక్ ఇప్పుడు రీసెంట్గా చెప్పాలంటే ఈ క్రిస్మస్ రోజు 2 మేజర్ ఫిలిమ్స్ రిలీజ్ అవుతున్నాయి కాబట్టి అక్కడ పీవీఆర్ కానీ ఐనాక్స్ కానీ వాళ్ళకి పెద్ద ఎత్తున బిజినెస్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఫుడ్ కానీ జొమాటో కానీ వీళ్ళు హాలిడేస్కి ఏమవుతాయంటే పెద్ద ఎత్తున ఆర్డర్స్ వస్తాయి. సో అలా స్పెసిఫిక్ స్టాక్ స్పెసిఫిక్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఏంటంటే ఈవెన్ టెక్స్టైల్ ఇండస్ట్రీ కానీ ఎక్కువ మనం గిఫ్టింగ్ ఇండస్ట్రీ, ఎలక్ట్రానిక్ టాయ్స్, ఈ ఫర్నిచర్స్ ఇవన్నీ కూడా మళ్ళీ వీళ్ళు క్రిస్మస్లో కొనే అవకాశాలు ఉంటాయి, పండగకి కొనే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సెక్టర్ ఇప్పుడు ఇండెక్స్ పెరగకపోయినా స్టాక్ స్పెసిఫిక్ యాక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. సో అంటే ఇప్పుడు ఆటోమొబైల్ కంపెనీస్ కానీ, తర్వాత ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కంపెనీస్, హ్యావెల్స్ కానీ ఇలాంటి ఎలక్ట్రానిక్ కంపెనీస్, తర్వాత ఎంటర్టైన్మెంట్ కంపెనీస్ కూడా, తర్వాత ఇలా సెలవులు అలా వచ్చినప్పుడు ఏంటంటే మనం ఓటీటీలు ఎక్కువ చూస్తున్నాం. సో ఆ మీడియా ఎక్కువ అవన్నిటికీ కూడా మనకి స్టాక్ సెక్టర్ స్పెసిఫిక్ కంపెనీస్కి మంచి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే మార్కెట్ స్టాగ్నెంట్ అయినా కానీ ఈ సెక్టర్ స్పెసిఫిక్ కానీ స్టాక్ స్పెసిఫిక్ కానీ ఇవన్నీ కూడా మనకి మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంటాయి. కాబట్టి మనం వర్రీ అవ్వాల్సిందేం లేదు. ఎందుకంటే ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేసేది స్టాక్స్లో కాబట్టి ఇప్పుడు ఈ సీజన్లో ఏదైతే బాగుంది, ఏవైతే మనం అంటే కొంచెం కామన్ సెన్స్ యూజ్ చేసి బాగా ఇప్పుడు ఫాల్ అయిన స్టాకు పెరిగే అవకాశాలు ఉన్నవి, అలాగే ఈ ఇప్పుడున్న హాలిడేస్ని అడ్వాంటేజ్ వచ్చే ఏమున్నాయి అనేది చూసుకొని వాటిల్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా మనకి మంచి బెనిఫిట్ అయితే పొందొచ్చు.
అండ్ ఇప్పుడు ఇంకొక క్యూరియాసిటీ ఉంటుంది పబ్లిక్లో, లైక్ షార్ట్ టర్మ్ పర్పస్ కోసం stock market ఏది బెటర్ అనేది వాళ్ళకి ఒకటి ఉంటుంది. సో దీని గురించి చెప్పాలంటే మీరు షార్ట్లో అసలు ఏం చెప్తారు? షార్ట్ టర్మ్ పర్పస్కి మనకు అసలు ఆప్షన్ ఉందంటారా stock market?
షార్ట్ టర్మ్ పర్పస్లో ఎప్పుడు కూడా ఉంటాయి మేడం. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్స్ ఫాల్ అయినప్పుడు అవి ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉన్న కంపెనీస్ మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతాయి. కాబట్టి వాటిల్లో మనం ఇన్వెస్ట్ చేసుకొని ఫండ్ అంటే ఇప్పుడు టాప్ 100 కంపెనీస్లో ఎప్పుడైనా డౌన్ అయినప్పుడు అవన్నీ కూడా మనం ఐడెంటిఫై చేసి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి నేను సెక్టార్స్ చెప్తున్నా, బాగా కరెక్ట్ అయిన సెక్టార్స్, వాటిల్లో మనం ఇన్వెస్ట్మెంట్ స్టాక్స్ చూసుకోవచ్చు. అలాగే ఇప్పుడు సెక్టార్స్ తీసుకుంటే మేజర్గా ఆటోమొబైల్ బాగా కొంచెం కరెక్షన్ అయింది. ఆటోమొబైల్ కంపెనీస్లో మనం చూస్ చేసుకోవచ్చు. అలాగే బ్యాంకింగ్ తగ్గాయి. సో బ్యాంకింగ్ కంపెనీస్లో కూడా మనం సెక్టర్స్లో సెక్టర్లో మనం తీసుకోవచ్చు. అలాగే ఏవియేషన్ కూడా తగ్గింది. తర్వాత ఈవెన్ ఇక్కడ IT companies ఇప్పుడు బూమ్ వచ్చింది. ఆ బూమ్లో మొన్న ఫాల్ తగ్గాయి. సో అలాంటి IT కంపెనీస్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేసుకోవటం ద్వారా మనం మంచి షార్ట్ టర్మ్గా మనం బెనిఫిట్ అవ్వచ్చు. సో ఈ సెక్టార్స్లో మనం డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి కాబట్టి ఆ కంపెనీస్ అన్నింటిని ఒకసారి మానిటరింగ్ చేసుకొని ఏవేవి కంపెనీ తగ్గింది ఏంటనేది మనం టెక్నికల్గా చూసుకుంటే వాటి ఇన్వెస్ట్మెంట్కి మంచి opportunities.
Thank you so much sir. వచ్చారు స్టూడియోకి, ఎన్నో అప్డేట్స్ చెప్పారు మా వ్యూవర్స్ అందరి కోసం కూడా. It was very informative. Thank you.
Thank you అండి. Thank you.
So చూసారు కదండి, I hope ఈ వీడియో త్రూ మీరు ఎక్కడైనా మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఫర్ ష్యూర్ ఇన్వెస్ట్ చేస్తారనుకుంటున్న స్టాక్ మార్కెట్కి సంబంధించి. అండ్ నెక్స్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. And then keep watching RTV Business. This is Lucky signing off now. Bye.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.